సో రోజు ఉదయం పేపర్ చదువుడు అలవాటు ఉన్న వాళ్ళకి ఇలా సీరియస్ పొలిటికల్ టాపిక్స్ వచ్చిన దగ్గర, పాలిటిక్స్ సంబంధించిన అంశాలు వచ్చిన దగ్గర కవితక్క అంశాలు వస్తున్నాయి. సో కామెడీ అంశాలు, entertainment అంశాలు తీసుకుపోయి మా మీడియా సోదరులకు అందరికీ చెప్తున్నా, కవితక్క అంశం తీసుకుపోయి ఆ entertainment సినిమా జోన్లను entertainment జోన్లో తీసుకుపోయి వేసేసేరి. ఎందుకంటే ఈ మధ్యలో బాగా జోకులు చేస్తుంది కవితక్క. అదేదో సినిమాల బ్రహ్మానందం టీమిండియా ఆడ టీవీలో చూసుకుంటా క్రికెట్ ఆడుతూ ఉంటే ట్రై కలర్స్ రుద్దుకొని యా యా ఇండియా నేనే గెలిపించిన అని స్వీట్లు వస్తూ ఉంటాడు, దగ్గరుండి మరి గెలిపించిండ్రా ఇండియా అని. సో కవితక్క కూడా గట్లే చేస్తుంది బీసీల విషయంలో. అసలు బీసీలకు సంబంధించిన ఏ నిర్ణయం వచ్చినా ఇది జాగృతి విజయం అని అంటుంది, స్వీట్లు పంచుకుంటుంది, రంగులు రుద్దుకుంటుంది, ఆగమాగం చేస్తుంది. మరి కవితక్కను జర మంచి దవాఖానలో చూపెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఫలంగా ఊడిపడి 10 ఏళ్లలో లేని బీసీ వాదం, 10 ఏళ్లలో లేని బీసీల మీద ప్రేమ ఉన్న ఫలంగా కవితక్క ప్రేమ కొట్టుకొచ్చింది. సో ఇది బీసీల విజయ, అది తెలంగాణ జాగృతి విజయం ఏదే. 18 నెలల నుంచి బీసీల హక్కుల కోసం కదం దొక్కినాం మేము, మా పోరాటానికి దిగివచ్చిన రేవంత్ సర్కార్ ఈ 42% రిజర్వేషన్లకు సంబంధించిన నిర్ణయం తీసుకుంది అనేది ఈ కవితక్క యొక్క సారాంశం. ఇక మీరే డిసైడ్ చేసుకోరు. మరి కవితక్క పోరాట ఫలితమా? ఆ కులగణన విషయంలో కూడా ఇది మాది సక్సెస్ అంటది, పూలే విగ్రహం విషయంలో మాదే సక్సెస్ అంటది, ప్రతి విషయంలో కూడా ఇక బీసీల అని బలవంతంగా నెపో కిడ్స్ను సినిమాలు ఎట్లయితే రుద్దుతారో వాళ్ళ వారసులని, సో రాజకీయాలలో ఆమె కూడా అట్లా రుద్దపడుతుంది, అయినా కూడా వర్కౌట్ అవుతలేదు. సో కవితక్క దయచేసి ఈ సీరియస్ పాలిటిక్స్ల మధ్యలో కామెడీ చేయకుర్రి. బీసీల కోసం మీరు ఎన్నడూ పోరాడినటువంటి చరిత్ర లేదు మీకు, మీ కుటుంబానికి. మీరు ఇప్పుడు పోరాటం చేస్తున్నా పాపం జనాలు నమ్మే పరిస్థితులు లేరు. సో అండ్ మీ బీఆర్ఎస్ కార్యకర్తలకు చెప్తున్నా, మీరు ఏమో మొత్తుకుంటారు కదా బీసీల మీద అదేంది దీనికి ప్రేమ లేదు కాంగ్రెస్కు, ఇదంతా డ్రామాలు అని మీరు మొత్తుకుంటారు. దిక్కు మీ బిడ్డనే కవితక్క ఇది విజయం అని చెప్పి చెప్తుంది. దీన్ని అంటే మీరు ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు, డిఫరెన్స్ అర్థం చేసుకోరు. విజయము ఆల్రెడీ కాంగ్రెస్ మీద మాకు నమ్మకం ఉంది, రేవంత్ రెడ్డి పక్కగా ఆర్డినెన్స్ చేస్తాడు, రేవంత్ రెడ్డి ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించిన ఖచ్చితంగా అమలు పరుస్తాడు, వాళ్ళకి 42% రిజర్వేషన్లతో టికెట్లు ఇస్తాడు అని చెప్పేసి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి రంగులు రుద్దుకుంటున్నటువంటి కవితక్కకి ఏం సమాధానం చెప్తారు మీరు? పోయి గామె మీద వీడియోలు చేయాలి ఆ కలర్ వాళ్ళంతా. సో ఇది కవితక్క 18 నెలల నుంచి బీసీల హక్కుల కోసం కథం దొక్కుతున్నా అంటుంది. మరి ఆ కథం దొక్కుడు ఏందో మీ అందరికీ తెలిసిన ముచ్చటనే. దయచేసి మీడియా సోదరులు ఆ కవితక్క వార్తలు తీసుకుపోయి entertainment జోన్లో పెట్టేసి.